ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఇలా పచ్చిమిర్చి కొత్తిమీరతో గుత్తొంకాయ వండారంటే వాళ్ళు తప్పకుండా లైక్ చేస్తారు. ఈ కర్రీ కోసం ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని పదహైదు పచ్చిమిర్చి, ఐదారు రెబ్బల వెల్లుల్లి, ఇంకా చిన్న సైజు అల్లం ముక్కని యాడ్ చేయాలి. ఇప్పుడు పల్లీలను మిక్సీ పట్టి తర్వాత ఇవి కూడా యాడ్ చేసుకొని ఇందులోకే కొంచెం కొత్తిమీర అలానే రుచికి తగినంత సాల్ట్ వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలను సాల్ట్ వాటర్ తీసుకొని వీడియోలో చూపించినట్లు కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్లో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వంకాయలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులోకే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయని మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ రానివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇలా వేసుకోవాలి. వంకాయలతో పాటు మిగిలిన పేస్ట్ కూడా ఇందులోకే యాడ్ చేసేయాలి. వంకాయలు మెత్తబడేంత వరకు ఇలానే వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కిలో వంకాయలకు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని ఇందులోకే వాటర్ యాడ్ చేసుకొని వంకాయలను మెత్తగా ఉడకనివ్వాలి. వంకాయలు ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మనకు పచ్చిమిర్చి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది.